అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to R T V Health. నేను మీ దీప్తి. నమస్కారం డాక్టర్.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు యూత్ చాలామంది ఈ ఎడిక్షన్స్కి ఎక్కువగా అలవాటు పడిపోతున్నారు. లైక్ ఆల్కహాల్ కానీ, గుట్కా, అలానే drugs, ఇవన్నీ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నారు. అసలు ఎందుకు అలవాటు పడుతున్నారు అంటారు?
ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఇంకొక ఫ్రెండ్ తోటో.
ఓకే.
జనరల్ స్టూడెంట్స్ గురించి చెప్పాలంటే, లేకుంటే యంగ్ యూత్ అన్నారు కాబట్టి అడాలసెంట్ టైంలో ఎక్కువ మంది మనం ఎక్స్పెరిమెంట్ చేస్తుంటారు. మరి between ten to twenty five years ఆ ఏజ్ ప్రాంతంలో జనరల్గా ఆల్కహాల్, టొబాకో ఏదైతే లీగల్ అనుకుంటున్నామో వీటిని మనం ఎక్కువ ట్రై చేస్తాము. తర్వాత ఇల్లీగల్ drugs కూడా Ganja and వేరే drugs, కొకేన్, మారు heroin,
Okay.
seventy-five plus entrepreneurs. Student exchange program. Internship abroad. K L, deemed to be university.
MDMA ఇలాంటి drugs ఎక్కువ ట్రై చేస్తుంటారు.
Okay.
వచ్చేది తయారవ్వడం మాత్రం జనరల్గా ఇంకొక ఫ్రెండ్, ఒక ఈ రకమైన ఎలాంటి ఉంటుంది ఎక్స్పీరియన్స్, ఒక గ్రూప్ యాక్టివిటీ లాగా, ఒక ఫన్ యాక్టివిటీ లాగా, ఒక సెలబ్రేషన్, ఒక ఏమంటారంటే ఒక ఈవెంట్ కానీ లేదంటే ఒక ఇయర్ ఎండింగ్ కానీ ఒక సెలబ్రేషన్ లాగా ఫస్ట్ స్టార్ట్ చేస్తుంటాం.
Okay.
మెల్లగా స్టార్ట్ అయిన ఎక్స్పీరియన్స్ ఆ కంటెస్ట్ అంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి కోసం అంటే అంటే దాంట్లోనే ఆ కంటెస్ట్లోనే ఎంజాయ్మెంట్ ఉంది.
Okay.
అప్పుడు ఆ డ్రగ్కి ఇంపార్టెన్స్ ఎక్కువ పెరిగిపోతుంది.
Okay.
అంటే ఎంజాయ్ అన్నప్పుడు drugs అనేది ఒక ఎంజాయ్, ఒక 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 చాయిస్ లాగా సెలెక్ట్ అయిపోతారు.
Okay.
మెల్లమెల్లగా రిపీటెడ్గా తీసుకునే కొద్దీ వీళ్ళలో ఆ ఎదుగుతున్న brain, adolescent and young adult అనేది ఎదుగుతున్న బ్రెయిన్, ఇంకా ఇది ఎక్కువ ఈ drugs ఏ ఆల్కహాల్ కానీ టొబాకో కానీ ఈవెన్ ఎనీ అదర్ ఫామ్ రిపీటెడ్గా ఎక్కువ సార్లు తీసుకోవడం వల్ల వీళ్ళు డెవలప్మెంట్లోనే మార్పులు వస్తాయి, డిజార్డర్గా తొందరగా గురైపోవడం జరుగుతుంటుంది.
Okay.
సో ఈ మనకు రొటీన్గా జరిగే స్ట్రెస్ అంటే అకాడమికల్, ఇప్పుడు ఏ కాం ఏ ఎగ్జామినేషన్ చూసినా కూడా, ఏ కెరియర్ తీసుకున్నా కూడా ఎంతో కొంత కాంపిటీషన్తో కూడుకునే ఉంటుంది.
ఓకే.
నాలెడ్జ్ బేస్ కన్నా ఎప్పుడైతే కాంపిటేటివ్ బేస్గా ఎప్పుడైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ టర్న్ అయిందో జనరల్గా కాస్త స్ట్రెస్ గురి కావడం స్టూడెంట్స్ సహజం.
Okay.
వీళ్ళలో కొంతమంది కొన్ని వీక్నెస్ ఉన్న వాళ్ళు, కొన్ని రిస్క్ రిస్క్ గ్రూప్లో ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా drugs drugs ఎక్కువ తీసుకోవడం జరుగుతుంటుంది.
Okay.
ఫ్రీక్వెంట్గా కోపాన్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకుండా ఇబ్బంది పడుతున్న పిల్లలు, స్టూడెంట్స్ కానీ, అకాడమికల్గా వీక్ అయిపోయి కొద్దిగా Fail అయిపోవడం, లోవర్ గ్రేడ్ అయిపోతున్న పిల్లలు కానీ వీళ్ళు స్లోగా ఎక్కువగా రిస్క్, ఫ్రీక్వెంట్గా సూసైడల్ అటెంప్ట్స్ కానీ, సైకాట్రికల్ కండిషన్స్ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళలో కొద్దిగా డ్రగ్స్కి ఒకసి రెండు సార్లు కాకుండా ఎక్కువ సార్లు తీసుకోవడంలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది.
Okay. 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 సో మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్లు యూత్లో తీసుకుంటున్నారు drugs ఎక్కువగా అని చూస్తున్నాం. కానీ ఈ మధ్యకాలంలో చూసుకుంటే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా drugs తీసుకుంటున్నారని వింటున్నాం.
ఎస్,
అసలు పిల్లలు ఎందుకు drugs తీసుకోవాల్సి వస్తుంది?
పిల్లల విషయంలో, మరీ చిన్నపిల్లల విషయంలో వీళ్ళు ఫస్ట్ ఒక రకంగా పెడ్లర్స్ ఏదైతే ఉంటారో వీళ్ళని చిన్న హై అఫీషియల్ ఫ్యామిలీస్ కానీ, లేకుంటే ఈవెన్ ఫర్ the కొద్ది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా వీళ్ళ పిల్లల్ని చాక్లెట్ రూపంలో, గిఫ్ట్ల రూపంలో కొంత అలవాటు చేయడం.
ఓకే. Okay.
అంటే వాళ్ళకు పాకెట్ మనీ ఎవరైతే ఎక్కువ ఇస్తున్నారో, పేరెంట్స్ యొక్క మానిటరింగ్ అండ్ సూపర్విజన్ తక్కువ ఉంటుందో వాళ్ళ పేరెంట్ పిల్లల్లో, ఇలాంటి డబ్బుకు ఆశపడే కొందరు పెద్దవాళ్ళు, అడాలసెంట్ అడల్ట్స్, పెడ్లర్స్ వీళ్ళు కొద్దిగా ఇన్వాల్వ్మెంట్ చేస్తుండడం చూస్తుంటాం.
Okay.
అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళని ట్రాప్ చేసేయడం.
Okay. ఓకే.
సో వీళ్ళు విచక్షణ జ్ఞానం అంతగా తెలియని వయసు వాళ్ళది. ఇది తీసుకున్నప్పుడు ఏం జరుగుతుంది, ఎంత రిస్క్లు ఉంటాయి, తర్వాత అకాడమికల్గా ఎంత గ్రేడ్స్ పడిపోతున్నాయి, ఇవి పట్టించుకోకుండా ఉన్నప్పుడు వీళ్ళలో ఈ drugs యొక్క ఎంజాయ్మెంట్స్కి ఎక్కువగా గురి అవ్వడం జరుగుతుంటుంది.
అవును. ఓకే. ఓకే. సో అసలు ఈ drugs తీసుకోవడం వల్ల హెల్త్ మీద కానీ ఫ్యామిలీ మీద కానీ ఎలాంటి ఎఫెక్ట్స్ చూపిస్తాయి అంటారు?
డెఫినెట్గా drugs రిపీటెడ్గా ఇవి చూసే కొద్దీ వీళ్ళకు ఇవి అకాడమికల్గా వీళ్ళు ఫోకస్ చేసే గుణం మెల్లగా తగ్గుతూ వస్తుంది. సో న్యాచురల్గా అకాడమికల్ అండర్ అచీవ్మెంట్ వచ్చేస్తాయి, యాబ్సెంటిజం ఎక్కువైపోతుంటుంది.
ఓకే.
సో వీళ్ళలో ఈ అకాడమికల్ యాబ్సెంటిజం ఎక్కువ కావడం వల్ల కెరియర్ని ఒక రకంగా ట్రబుల్లో పెట్టేస్తుంటారు. వీళ్ళలో వల్ల ఫ్యామిలీ మెంబర్స్ కన్సర్న్స్ ఎక్కువ పెరిగిపోతూ వస్తుంటాయి. మరీ ఎక్కువగా వాడినప్పుడు వీళ్ళు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లు ఎక్కువగా జరగడము, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడము, ఓవర్ డోసింగ్ ఎక్కువగా అయిపోవడము, ఇలా జరిగినప్పుడు హెల్త్ సమస్యలు ఎక్కువ వచ్చేస్తాయి. సో హెల్త్ పరంగా, లీగల్ పరంగా, ఫ్యామిలీ పరంగా వీళ్ళు ట్రబుల్స్లో ఇన్వాల్వ్ అయిపోతారు. వీళ్ళ కెరీర్ ఐడెంటిటీ డెవలప్ అవ్వాల్సిన స్టేజ్లో ఈ drugs వల్ల ఒక రకంగా ఐడెంటిటీ ఫామ్ కాకుండా ఇబ్బందులకు గురైపోతారు.
ఓకే. ఓకే.
సో మరీ ముఖ్యంగా ఆల్కహాల్ తోటి ఫిజికల్ డ్యామేజ్ ఎక్కువ ఉంటాయి, డిప్రెషన్, యాంగ్జైటీ సహజంగానే వస్తుంటాయి.
అవును.
గాంజాతోటి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లు, చదువుకునే కొత్తగా నేర్చుకునే గుణం బాగా తగ్గిపోతుంది. అంటే అకాడమికల్ అండర్ అచీవ్మెంట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళు.
ఓకే.
addiction గుణం దీనికి కూడా దాదాపుగా ఆల్కహాల్, టొబాకోతో సమానంగానే ఉంటుంది, తక్కువేం లేదు. వేరే drugs గురించి చెప్తారంటే ఎండిఎంఏ, కొకేన్, పార్టీ drugs అంటాం.
ఓకే.
ఈ పార్టీ drugs ఎంజాయ్మెంట్ పేరుతో మనం తీసుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్లో హై రిస్క్ బిహేవియర్ వచ్చేస్తుంది. ఎక్కువసేపు డ్యాన్స్ చేయాలి, ఎక్కువసేపు పాటలు వినాలి, ఎక్కువసేపు త్రూ అవుట్ the night మనం ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి స్టిమ్యులెంట్ drugs పైన లేకుంటే సింథటిక్ drugs పైన వీటిపైన మనం తీసుకుని ఎంజాయ్ చేస్తుంటారు. వీళ్ళలో డెసిషన్ మేకింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఆ రోజు ఆ నైట్లో చాలా రిస్క్ బిహేవియర్ చేయడము, యాక్సిడెంట్ అంటే ఒక రకంగా ఇంటాక్సికేటెడ్ స్టేట్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ ఎబిలిటీస్ తగ్గిపోతాయి.
ఓకే.
సో యాక్సిడెంట్స్ ఎక్కువ జరిగే ఛాన్స్ ఉంటాయి. సెక్షువల్గా వెరీ డిసిన్హిబిటెడ్గా బిహేవ్ చేస్తుంటారు.
Okay.
So ఇలా రకంగా ఇబ్బందులు గురవ్వడం జరుగుతుంటుంది.
ఓకే.
మేము యాజ్ ఎ డాక్టర్గా చూస్తుందంటే దాదాపు పార్టీ drugs ఇలాంటి drugs తీసుకున్న తర్వాత హార్ట్ కాంప్లికేషన్స్ ఎక్కువ చూస్తున్నాం.
ఓకే.
అంటే యంగ్ పిల్ల యంగ్ వాళ్ళలో ఈ రకంగా హార్ట్ ఇబ్బందులు, లంగ్స్ లంగ్స్ లాంటి ఇబ్బందులు, స్ట్రోకులు, ఈ స్టిమ్యులెంట్ drugs వాటిని పూర్తిగా ఒక్కసారిగా కెమికల్స్ ఎక్కువ రిలీజ్ చేస్తాయి బ్రెయిన్ నుంచి నరాల్లోకి. సో దీనివల్ల ఎక్కువ మెడికల్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే. సో జనరల్గా ఈ టీనేజ్ పిల్లల్లో ఈ పేరెంట్స్ ఎక్కువ కంట్రోల్ చేయడం వల్ల వాళ్ళు drugs కి అలవాటు పడుతున్నారంటారా?
ఎస్, ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అంటాం దాన్ని.
ఓకే.
ఒక రకంగా దాంట్లోనే ఒక ఓవర్ ఇన్వాల్వ్మెంట్, ఓవర్ కంట్రోలింగ్ కూడా వచ్చేస్తుంది.
Okay.
ఎస్, కొన్ని ఒక రకంగా చెప్పాలంటే మరీ not orthodox అని చెప్పను కానీ ఒక రకంగా కల్చరల్లీ ఒక సెన్సిటివ్ కాకుండా ఒక సప్రెస్డ్ వాతావరణం కన్నా Parenting ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళలో ఒక వచ్చే ఫ్రస్ట్రేషన్, యాంగరు టర్న్ అయిపోతాయి.
Okay.
అంటే యాంగర్ని వాళ్ళు డైరెక్ట్గా పేరెంట్స్ పైన చూపించకుండా సొసైటీని హ్యాండిల్ చేయలేకుండా ఉండడం వల్ల వీళ్ళు ఎస్కేప్ లాగా, అంటే తనకున్న స్ట్రెస్ని ఆల్కహాల్, టొబాకో, గాంజా వీటిని తీసుకొని రిలీఫ్ అయిపోవడం. అంటే ఒక రెబల్గా కావడానికి, రిలీఫ్ చేయడానికి వీళ్ళకు drugs ఒక చాయిస్గా వచ్చాయనుకోండి.
Okay.
Yes, drug related problems ఇవి ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది వాళ్ళు.
ఓకే.
అంతేగాని పేరెంట్స్ మానిటరింగ్, పేరెంట్స్ సూపర్విజన్ చాలా ఇంపార్టెంట్. ఈ మనం ఇక్కడ స్కూల్ పంపిస్తున్నాము, లేకుంటే పలానా చోటికి కాలేజ్ వెళ్ళారు, Night party అని వెళ్ళాడు, ఎవరితో వెళ్ళారు, ఎక్కడ వెళ్ళారు, ఆ పార్టీ ఎటువంటి పార్టీ, ఆ స్కూల్లో వెళ్ళాక ఎవరితో వెళ్ళారు, సో ఎక్కడున్నారు, ఈ టైంకి ఎక్కడున్నారు, ఏ ఏ ఫుడ్ హ్యాబిట్స్ తీసుకుంటున్నారు, ఎలాంటి ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కొద్దిగా మనం సూపర్వైజ్ చేయడంలో ఆల్వేస్ Protection, వాళ్ళ పర్మిషన్ ఇస్తూనే మనము ఒక రకంగా రెస్పాన్సివ్గా అండ్ కొలాబరేటివ్గా మనం Discuss చేస్తే జరుగుతుంది.
Okay. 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 సో జనరల్గా కొంతమంది ఈ డ్రగ్స్కి ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉంటారు. సో వాళ్ళని బయటికి తీసుకురావాలంటే ఏం చేయాలంటారు?
డ్రగ్స్కి ఎప్పుడైతే అలవాటు పడిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫస్ట్ మనకు ఈ drugs వల్ల వచ్చే హార్మ్స్ని వాళ్ళు యాక్సెప్టెన్స్ అయ్యేంత వరకు మోటివేషన్ ఎన్హాన్స్మెంట్ చేయడం ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
అంటే మోటివేషన్ అంటే ఎందుకు నేను చేంజ్ బిహేవియర్కి ప్రోగా ఉండాలి, ఆ ఆ వ్యక్తిలో మనం ఆ రకమైన మోటివేషన్ డైరెక్షన్ చేయగలిగితే ఎస్ సగం జాబ్. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఈ వచ్చిన హ్యాబిట్ని ఒక addiction లెవెల్లో ఉందా, అంటే Dependence లెవెల్లో ఉందా, అంటే ఒక three four days, four five days, one week, ten days మనం ఆపినప్పుడు మనలో మూడు, మనలో ఉండే క్రేవింగ్, అంటే ఒక రకంగా ఇంటెన్స్ డిజైర్ అంటాం కదా, ఆ క్రేవింగ్, తర్వాత బాడీ ఫంక్షన్స్, నిద్ర, ఇవన్నీ కూడా డిస్టర్బ్గా ఉన్నాయా అంటే బాడీ ఒక రకంగా డిపెండ్ అయిపోవడం జరుగుతుంది.
Okay. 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 ఓకే.
రిపీటెడ్గా తీసుకుంటేనే you are stably functioning, తీసుకోకపోతే ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, ఇట్లాంటి ఎమోషన్స్ పరంగా, నిద్ర పరంగా, ఆకలి పరంగా, రిలేషన్ పరంగా, సో ఇబ్బంది గురవుతున్నారు అన్నప్పుడు వీటిని డిపెండెన్స్కి మనం ఐడెంటిఫై చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి.
Okay. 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 Okay.
Educate చేసిన తర్వాత వీటిని డీ అడిక్షన్ మెడిసిన్ అని చెప్పొచ్చు ఇండైరెక్ట్గా. మెయిన్గా ఇవన్నీ కూడా anti craving medications, craving తగ్గించే మెడిసిన్స్ మనం మెడిసిన్ రూపంలో ఇచ్చి కౌన్సిలింగ్ చేసుకుంటూ ఒక రకంగా relapse prevention therapies, motivation therapies ఇవి చేసుకుంటూ ఉంటే లాంగ్ టర్మ్గా వీళ్ళని డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్లో పెట్టుకుంటే దాదాపుగా వీళ్ళని మళ్ళీ ఒక పాజిటివ్ సైడ్ మనం డైరెక్షన్ చేసిన వాళ్ళం అవుతాం.
Okay. Okay. Okay.
Drugs, alcohol, టొబాకోతో పాటు drugs కూడా వాడుతున్నావా అయితే ఇది ఒక క్రమం తప్పకుండా ఎక్కువగా వాడే కొద్దీ ఇది ఒక addiction సమస్యకు దారి తీయొచ్చు. ఈ అడి ఈ drugs ఏదైతే ఉన్నాయో నీ కెరియర్ని, నీ చదువుని, నీ రిలేషన్స్ని ఇబ్బంది పెట్టవచ్చు, పాడు కూడా చేయొచ్చు. దీనివల్ల నీ కెరియర్ని ఈ అడిక్షన్స్ వల్ల మెడికల్ సమస్యలు చుట్టుముట్టొచ్చు. సో దానికోసం డ్రగ్స్కు దూరం ఉండడం అలవాటు చేసుకో. ఇబ్బంది ఉంటే సైకాట్రిస్ట్, addiction సైకాట్రిస్ట్ డాక్టర్తో వైద్యం చేయించుకోండి. కౌన్సిలింగ్ తోటి నువ్వు ఎలా ఎంజాయ్ చేయాలి, నువ్వు ఎలా రిలీఫ్ చేసుకోవాలి, ఎలా నువ్వు హెల్త్ని, స్లీప్ని తెచ్చుకోవాలి, ఇది డాక్టర్ యొక్క వైద్యంతోనే సాధ్యం. పక్కన నీ ఫ్రెండ్ వాళ్ళు, నీ పెడ్లర్స్, drugs పంచే వాళ్ళతోటి నువ్వు ఆరోగ్యాన్ని ఫలం పెట్టుకోవద్దు. సో ఏదన్నా మెడికల్ సమస్యలు, నిద్ర సమస్యలు వస్తే డాక్టర్తో పరిష్కరించుకో. లిక్కర్ షాప్ తోటి, లిక్కర్ తోటి నువ్వు అనవసరంగా ఇబ్బంది పెట్టుకోవద్దు.
Thank you, thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.